ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 20వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 20వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం ఆరోగ్యం పట్ల ఎక్కువగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం మీరు చేపట్టే కార్యక్రమాలు ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు చేపట్టే కార్యక్రమాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, కాలాతీతం అయిపోవటం కానీ ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒక రకమైన మానసికమైన వేదన మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు మీకు ఇష్టం లేని పనులు చేస్తారు. ఎవరి ఒత్తిడి వలనో మీరు ఇష్టం లేని పనులు చేస్తారు. వాళ్ళ వల్ల వాళ్ళు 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 వీళ్ళు ఒక ప్రోద్బలంతో కానీ వాళ్ళ యొక్క బలవంతం మీద కానీ మీకు ఇష్టం లేని పనులు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా మీరు బయట ప్రయాణాలు చేస్తున్నప్పుడు, దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ప్రయాణాల్లో కానీ కూడా ఇబ్బందులు, సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసికంగా ఆందోళన చెందడానికి, శారీరకంగా అలసిపోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే బయటికి వెళ్ళినప్పుడు సాధ్యమైనంత వరకు బయట ఆహార పానీయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకండి. ఒకవేళ తీసుకుంటే ఖచ్చితంగా ఒక జీర్ణ సంబంధమైన ఇబ్బందులు, జీర్ణ సంబంధమైన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే విపరీతమైన అలసట వల్ల ఈ కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ కూడా, పిక్కల నొప్పులు ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా భవిష్యత్తు గురించి కానీ, భవిష్యత్తు గురించి ఒక రకమైన మానసికమైన వేదన ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, మనకి ఎంతో సామర్థ్యం ఉంటుంది, ఎంతో శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అయితే పరిస్థితులు మీకు అంతకు భిన్నంగా ఉంటాయి. అంటే ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేసి నాకు ఈ పని ఇప్పించండి బాబు, నాకు ఈ డబ్బులు ఇప్పించండి, నాకు ఈ పని ఇప్పించండి, నాకు సామర్థ్యం ఉంది, నాకు ఈ పని ఇప్పించండి అని రిక్వెస్ట్ చేసుకునే పరిస్థితులు ఉంటాయి. అలాగే భవిష్యత్తు పట్ల ఒక బెంగ, ఎందుకంటే మీకు ఖర్చులు బాగా పెరుగుతూ ఉంటాయి, ఆదాయం తగ్గిపోద్ది, అలాగే ఆదాయం వచ్చే మార్గాలు మూసుకుపోతూ ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి స్థిరాస్తులకు సంబంధించి కూడా మీరు కొంచెం ఆ విషయాల్లో కూడా మీరు కొంచెం అనిశ్చితి కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి కూడా మీకు కొంచెం అనిశ్చితి కలగడానికి, కొంచెం ఆందోళన కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అంటే ఆదాయం ఎప్పుడైతే తగ్గిపోతుందో మీలో ఆత్మవిశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది. ఎవరికైనా అంతే కదా. ఈ ఆత్మవిశ్వాసం తగ్గిపోయినప్పుడల్లా కూడా మనకి దారులన్నీ కూడా మూసుకుపోయినట్టు ఒక్కసారి అనిపించగానే మనం ఒక రకమైన భయానికి, ఆందోళనకి గురైపోతూ ఉంటాం. అది చాలా న్యాచురల్. కాకపోతే ఇదంతా తాత్కాలికమే, అది శాశ్వతాన్ని మనం చెప్పాల్సిన అవసరం లేదు, తాత్కాలికమే. అందువల్ల ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎవ్వరు కూడా మీరు విపరీతంగా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ చంద్రుడు మళ్ళీ ఇంకొక రోజులో మళ్ళీ మారిపోతాడు. నెక్స్ట్ డే వెళ్ళేటప్పటికి మళ్ళీ ఇంకొక రోజుకి ఇంకొక స్థానంలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి చంద్రుడు ఏదైనా ఒక రాశిలో సుమారుగా 2.5 రోజులు ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా అప్పుడు మళ్ళీ మారిపోతాడు. కాబట్టి మళ్ళీ పరిస్థితులు మారిపోతాయి. దీనికన్నా ముందు మన వ్యక్తిగత జాతకం బాగుండాలి. వ్యక్తిగత జాతకంలో గ్రహాల యొక్క స్థితి, గ్రహాల యొక్క గమనం, అలాగే గ్రహాల యొక్క స్థితి అంతా బాగుంటే కనుక మనకి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి సమస్యలు ఉండవు, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మనం దాన్ని తట్టుకునే శక్తి సామర్థ్యాలు మనకు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మ బలాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మస్థైర్యంతో మీరు ముందుకెళ్ళాలి తప్పించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మస్థైర్యాన్ని మీరు, ఆత్మబలాన్ని మీరు విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే మీ ఏకాగ్రతని చెడగొట్టే సందర్భాలు వస్తాయి. అంటే మీ ఏకాగ్రత చెడిపోయే సందర్భాలు వస్తాయి. అంటే వాటి మీద వీటి మీద మనసు లాగేస్తూ ఉంటుంది, ఆ దృష్టి అంతా కూడా వేరే వాటి మీదకి వెళ్ళిపోయే సందర్భాలు వస్తాయి. అందువల్ల అలాంటి వాటి మీదకి వెళ్ళకుండా సాధ్యమైనంత వరకు మీరు చదువు మీద దృష్టి పెట్టాలి, కాన్సన్ట్రేషన్ చేయాలి. దానివల్ల అమ్మవారి యొక్క ఆరాధన సరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన నామస్మరణం చేసుకుంటే మైండ్ ఏకాగ్రతగా ఉంటుంది, బుద్ధి ఏకాగ్రతగా ఉంటుంది. విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉంటే, విఘ్నేశ్వర స్వామి యొక్క నామస్మరణం చేసుకుంటూ ఉంటే బుద్ధి కాన్సన్ట్రేషన్గా ఉంటుంది. ఎందుకంటే సిద్ధిని బుద్ధిని కలిగించేవాడు వినాయకుడే కాబట్టి వినాయక ఆరాధన అనేది చాలా ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుంది. మీ బుద్ధి సక్రమంగా ఉండి ఖచ్చితంగా మీకు ఏకాగ్రత పర్ఫెక్ట్గా కుదురుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి, ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఇంకొక 10% ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాలి, ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయినప్పటికీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటే, నేను చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకుంటే మీకు చాలా వరకు సందర్భాలు, చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి, లేకపోతే శివుని యొక్క ఆరాధన చేయండి, శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మనస్సు కూడా ప్రశాంతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.